రఘురామకృష్ణరాజు ఎంపీ టికెట్ రాకపోవడంతో ఇప్పుడు ఆయనను అసెంబ్లీకి టీడీపీ పంపించాలని చూస్తుందని వార్తలు వస్తున్నాయి. సో రఘురామకృష్ణరాజు బీజేపీ ద్రోహం చేసింది, బీజేపీ అభ్యర్థిగా పెట్టలేదు అంటూ విమర్శలు ముందుగా వచ్చాయి. బీజేపీ వాదన ఏంటంటే అసలు ఆయన మా పార్టీ సభ్యుడేగా ఉంది, మా పార్టీ అభ్యర్థిని చర్చ ఎక్కడిది అని. సో భారతీయ జనతా పార్టీలో ఆయన ఏం పనిచేయలేదు, బీజేపీలో ఆయన ఏం చేరలేదు, జగన్ను విమర్శించడం తప్ప ఆయన వేరే రాజకీయ పార్టీకి ఏం పనిచేయలేదు. అధికారి చివరి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యుడిగానే ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యుడిగా ఉండి జగన్ను రోజు విమర్శించాడు కనుక ఆటోమేటిక్గా బీజేపీ నాయకుడు కాడు కదా. సో బీజేపీ వారి వాదన ఏంటంటే మా అభ్యర్థి మా పార్టీలో చేరకముందు మేము అభ్యర్థిగా ఎలా ప్రకటిస్తామని. కానీ మా బీజేపీలో పార్టీలో సీనియారిటీతో సంబంధం లేకుండా ఉదయం చేరి సాయంత్రం వరకు అభ్యర్థులైన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మీకు వరప్రసాద్ ముందు జనసేన పవన్ కళ్యాణ్ కలిశాడు, తర్వాత ఆ సీటు బీజేపీకి వెళ్తే వెంటనే బీజేపీ అభ్యర్థి అయ్యాడు. సో బీజేపీ చేసే వాదన సమర్థించుదాం అనుకుంటే మరి మీరు నిజంగానే రఘురామకృష్ణరాజుకి ఇవ్వదలుచుకుంటే పార్టీలో సభ్యుల సభ్యత్వం ఇవ్వడం అనేది ఇష్యూ కాదు. పార్టీలో సభ్యత్వం ఇచ్చి కూడా ఆయనకు టికెట్ ఇవ్వచ్చు. అట్లా చాలామందికి ఇచ్చారు. ఉదయాన్నే చేరితే సాయంత్రం టికెట్లు వచ్చిన వాళ్ళు బీజేపీలో చాలామంది ఉన్నారు. ఒక్క రఘురామకృష్ణరాజు విషయంలోనే బీజేపీ ఎందుకు మా పార్టీలో సభ్యుడా, మా పార్టీలో చేశాడా అనేది క్వశ్చన్ చేస్తుంది అనేది ప్రశ్న. ఇక రెండవది ఏంటి అన్నప్పుడు అసలు బీజేపీ రఘురామకృష్ణరాజుకు ఇస్తుంది అని తెలిసి చంద్రబాబు నాయుడు బీజేపీ కేటాయించాడా సీటు, లేదా ఇవ్వరు అని తెలిసి కూడా కేటాయించారా? లేదు బీ టీడీపీ కనుక సిన్సియర్గా రఘురామకృష్ణరాజుకు న్యాయం చేయాలి, ఆయన జగన్ను విమర్శించాడని అనుకుని ఉండి ఉంటే ముందు బీజేపీకి ఇచ్చే ముందైనా ఇది రఘురామకృష్ణరాజుకి ఇవ్వండి, ఆయన మీ అభ్యర్థిగా పోటీ చేస్తాడు, మాకు అభ్యంతరం లేదు, కాదంటే మీరు ఇంకో ఎంపీ సీట్ తీసుకొని ఆయన మా పార్టీ తరఫున అభ్యర్థి అవుతారని కండిషన్ పెట్టచ్చు కదా. అంటే బీజేపీకి ఈ సీటు కేటాయించే సమయంలో టీడీపీకి తెలియదు అక్కడ రఘురామకృష్ణరాజు ఉన్నాడని, ఆయన మా ఆయన తనకు తానే పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించుకున్నాడని, ఆయన జగన్ వ్యతిరేకంగా ఉద్యమాలు నడిపాడు మాటలతోనైనా అని తెలుసు కదా. మరి తెలిసి కూడా ఎందుకు బీజేపీకి ఇచ్చాడు ఆ సీటు అనేది రెండవ ప్రశ్నగా ఉత్పన్నమవుతుంది. మూడోది ఏంటి అంటే రఘురామకృష్ణరాజు జగన్ను తీవ్రంగా విమర్శించినంత మాత్రాన ఆయన ఎంపీ సీట్ ఇస్తారా? అంటే తీవ్రంగా విమర్శించిన వారికి అందరికీ సీట్లు ఇచ్చుకుంటా పోతారా అని. సో రఘురామకృష్ణరాజు విన్నబిలిటీ ఏంటి అని చూస్తారు. అందుకే రఘురామకృష్ణరాజు చాలా చాలా సమ తెలివిగా చెప్పాడు కూడా, ఎవరు అభ్యర్థి కావాలంటే నా పేరే సజెస్ట్ చేశారు. ఆయన ఏ పార్టీ తెలియకుండా ఎలా సజెస్ట్ చేస్తారు? సో ఆయన టీడీపీయా బీజేపీయా, ఆయన వైసీపీ రిబెల్ మాత్రంగానే ఉండి ఈ గందరగోళానికి కూడా ఎవరి దగ్గర ఆన్సర్ లేదు. అందువల్ల రఘురామకృష్ణరాజుకు మరి ఎవరు అన్యాయం చేశారు? మోడీ అన్యాయం చేశాడా? చంద్రబాబు అన్యాయం చేశాడా? లేదా ఆయనకు ఆయనే ఏ పార్టీలో చేరక వైసీపీ రిబెల్గా ఉంటే ఆటోమేటిక్గా ఎవరైనా సీట్ ఇస్తారని భావించి అన్యాయం చేశాడా? ఇవి ఇప్పుడు ఇవన్నీ క్వశ్చన్స్గానే మిగిలిపోయాయి. ఇక జగన్ మాత్రం తనకు అన్యాయం చేశాడు, సోము వీర్రాజు లాంటి వారు బీజేపీని ఇన్ఫ్లుయెన్స్ చేశారని. సో బీజేపీని సోము వీర్రాజు ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితే ఉంటే ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా ఎందుకు ఉండడు? ఆయనకి ఎంపీ సీట్ ఎందుకు రాదు? అసలు ఆయన ప్లేస్లో టీడీపీ కాంగ్రెస్ నుంచి వచ్చిన పురంధేశ్వరికి రాజమండ్రి ఎందుకు ఇచ్చారు? లేదా ఆయన సీఎం రమేష్కి ఎక్కడో అనకాపల్లి తీసుకెళ్ళి ఇచ్చారు కదా, మరి సోమవారాజుకి ఇవ్వచ్చు కదా. అంటే సోము వీర్రాజు తనకు తనకు సీట్ తెచ్చుకోలేడు, కానీ రఘురామకృష్ణరాజు సీట్ ఆపగలుగుతాడా అనేది ఇంకో క్వశ్చన్గా వస్తుంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి బీజేపీని ఇన్ఫ్లుయెన్స్ చేశాడు అని, జగన్ ఇన్ఫ్లుయెన్స్ ఏ స్థాయిలో ఉంటుంది? మరి టీడీపీతో కలవకుండా జగన్ ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోయాడు? అంటే ఆ ప్రయత్నం చేసినా దానికి ఒప్పుకోలేదు కనుక కన్సెషన్గా రఘురామకృష్ణరాజు పైన వేటు వేస్తామని బీజేపీ ఏమైనా ఆఫర్ ఇచ్చిందా అనేటువంటి ప్రశ్న కూడా ముందుకు వస్తుంది. బట్ ఏదైనా ఇప్పుడు టీడీపీ రఘురామకృష్ణరాజును అసెంబ్లీకి పోటీ పెట్టాలని ఆలోచన చేస్తుంది. అందువల్ల అసెంబ్లీకి మరి పోటీ కూడా పెడుతుందా పెట్టదా? పెట్టినప్పుడు ఎక్కడవుతుంది అంటే రెంట చెడ్డ రేవడయ్యే పరిస్థితి రఘురామకృష్ణకి వస్తుందా? అటు వైసీపీ వదిలేస్తే ఇటు టీడీపీ బీజేపీ పట్టించుకోదా? వైసీపీని అయినా వదిలేశారనుకోండి. మరి ఈ పరిస్థితి వస్తే రేపు వైసీపీకి వ్యతిరేకంగా పోరాడటానికి ఎవరైనా ముందుకొస్తారా? ఇలాంటి అనేక ప్రశ్నలు ముందుకొచ్చాయి. అసలు రఘురామకృష్ణరాజుకు సీటు ఇవ్వడము ఇవ్వకపోవడం కన్నా కూడా జగన్ పట్ల బీజేపీ వైఖరి ఏంటి అనటానికి ఇంతకన్నా పెద్ద ఉదాహరణలు ఉన్నాయి. రఘురామకృష్ణరాజు సీటు ఇవ్వకపోవడం ఇవ్వడం అనే సమస్య కాదు. మీరు మోడీ ఉపన్యాసాన్ని చిలకలూరిపేటలో చూస్తే మీకు జగన్ పట్ల మోడీకి ఎంత కోపం ఉందా, శత్రుత్వం ఉందా అర్థమైపోతుంది కదా. అక్కడ ఒక్క జగన్మోహన్ రెడ్డి ఏమని విమర్శించాడు కనుక మోడీ ఒక్క మాట మంత్రివర్గంలో అవినీతి కొరకు కాంపిటీషన్ ఉంది అన్నాడు. అది తప్ప ఇంకా వేరే విమర్శ కూడా చేయలేదు. పైగా చంద్రబాబు నాయుడు ఒక్క విషయంలో మాత్రమే ప్రస్తావించాడు. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చాలా కాలంగా మీ హక్కులకు కృషి చేస్తున్నాడు అని. అందువల్ల మోడీ ఉపన్యాసంలో మీకు కనబడితే ఆ కమిట్మెంటు, ఆ డెప్త్ ఆఫ్ the heart, అంటే హృదయాంతరాల నుంచి వచ్చిన అభిప్రాయం ఎక్కడ కనబడలేదు. అందువల్ల జగన్మోహన్ రెడ్డికి బీజేపీకి మధ్య కుచ్ కుచ్ హై అంటూ రఘురామకృష్ణరాజు వ్యాఖ్యానిస్తున్నా కూడా అది ఈ ఒక్క రఘురామకృష్ణరాజు ఉదాహరణతో సంబంధం లేకుండా కూడా మనకు అర్థమవుతుంది. అందువల్ల ఇప్పుడు టీడీపీ ముందున్న ప్రశ్న ఏంటంటే, రఘురామకృష్ణరాజుకు సీట్ రాకుండా చేసిన జగన్ అసలు బీజేపీని రేపు టీడీపీతో ఉంచనిస్తాడా? మరి జగన్ ప్రభావం అంత ఉన్నప్పుడు జగన్ చెప్పినట్టు విని ఆ జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా విమర్శించి తెలుగుదేశం అంతగా ప్రేమించే రఘురామకృష్ణరాజుకే సీట్ ఇవ్వలేదంటే బీజేపీని టీడీపీ ఎలా నమ్ముతుంది? ఇలా రఘురామకృష్ణరాజు ఎపిసోడ్ అనేక ప్రశ్నల్ని రైజ్ చేస్తుంది.